మా ప్రియతమ నాయకుడు దెందులూరు మాజీ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నెన్నో జరుపుకోవాలని, 2024 సంవత్సరంలో మా నాయకుడిగా గెలవాలని కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Pasupuleti NSK Naidu, TDP young professions AP and TNSF నాయకుడు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు మరియు నాయకులకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులు ఉండాలని కోరుకుంటూ మీ నగిరెడ్డి కాశీ నరేష్, ఏలూరు జనసేన పార్టీ నగర అధ్యక్షులు.
శ్రీశైలం మహాక్షేత్రంలో ఓ భక్తుడు వైద్యుల సిబ్బంది నిర్లక్ష్యంతో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. శ్రీశైలంలోని ప్రాథమిక వైద్యశాలకు అనారోగ్యంతో చేరుకున్న గంటపాటు వైద్యశాల సిబ్బంది భక్తుడిని పట్టించుకోలేదని మృతుని భార్య ఆర్తనాదాలతో ఆందోళన చెందింది. అనారోగ్య కారణాలతో వైద్యశాల ముందు ఆటోలోనే వైద్యులకు వేచి చూసినా వైద్యశాల సిబ్బంది లోపలికి అనుమతించకుండా నిర్లక్ష్యం చేశారని ఆమె ఆరోపించింది. అనారోగ్యంతో ఉన్న భక్తుడు ఆటోలో నరక యాతనకు గురయ్యాడు. వైద్యశాలకు చేరుకున్న భక్తుడిని ఎంతసేపటికి వైద్యశాలలోకి సిబ్బంది తీసుకెళ్లకపోవడంతో ఆలస్యంగా వచ్చిన 108 సిబ్బంది స్థానిక వైద్యశాల సిబ్బందితో వాగ్వివాదానికి దిగారు. గంటపాటు పేషెంట్ వైద్యశాల ముందు ఉంటే ఎందుకు లోపలికి అనుమతించలేదని గట్టిగా 108 సిబ్బంది వాగ్వివాదానికి దిగటంతో అప్పుడు వైద్యశాల సిబ్బంది వైద్యశాలలోకి పేషెంట్ను స్ట్రెచ్చర్ మీద తరలించారు. వైద్యశాలలో వైద్యులు లేరని, అందుకే బయట ఉంచామని వైద్యశాల సిబ్బంది 108 వారికి వివరించారు. వైద్యులు సకాలంలో స్పందించి ఉంటే భక్తురాలి భర్త మృతి చెందేవాడు కాదని హాస్పిటల్ వద్ద ఏడుస్తూ ఉంది. వైద్యుల సిబ్బంది నిర్లక్ష్యంతో భక్తుడు మృతి చెందాడనే వార్త బయటికి పొక్కటంతో మల్లన్న భక్తులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మృతుడు తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ బౌరంపేటకు చెందిన సురేష్ ప్రసాద్గా హాస్పిటల్ వైద్యులు గుర్తించారు. అయితే నిన్న సాయంత్రం శ్రీశైలం ఆలయంలో స్వామి అమ్మవార్ల దర్శనం చేసుకున్న సిద్ధంశెట్టి సురేష్ ప్రసాద్ తర్వాత కుటుంబం శ్రీశైలం సమీపంలోని సాక్షి గణపతి ఆలయ దర్శనానికి వెళ్లారు. అక్కడ ఉన్నట్లుండి మృతుడు వాంతులు చేసుకొని అనారోగ్యంతో పడిపోయాడు. వెంటనే 108 సిబ్బంది సమాచారం అందించారు. ఈలోపే ఆటోలో శ్రీశైలం ప్రాథమిక వైద్యశాలకు భక్తుడిని తరలించారు. గంటపాటు వైద్యశాల సిబ్బంది పట్టించుకోకపోవడంతో చివరకు హాస్పిటల్ వద్ద భక్తుడు మృతి చెందిన ఘటన శ్రీశైలంలో చోటు చేసుకుంది.
అసలు లోపలికి తీసుకెళ్ళదా?
తీసుకెళ్లేదండి.
కనీసం ఒక బీపీ చేయడానికి కూడా ఒక నిమిషం జరగమ్మా.
2-3 సార్లు
మా 108కి ఫోన్ చేశారు.
స్టెథోస్కోప్ చేశారండి.
తీసుకొచ్చి చెక్ చేశారు అంతే, తీసుకెళ్ళలేదు సార్.
అంతే, కానీ లోపలికి అసలు తీసుకుపోలేదు. ఏమైందమ్మా? కొంచెం జరగండి.
సడన్ మార్నింగ్ అంతా కాస్త గ్యాస్ట్రిక్ ఇబ్బంది అనిపించింది అన్నారు.
అన్న పక్క
టాబ్లెట్లు వేసుకున్నారు, పడుకున్నారు, తిన్నారు, లేసారు, బాగానే ఉన్నాము, మనిషి బాగానే ఉన్నాం కదా, ఆయన రిటర్న్ అవుదాం అనుకున్నారు. సడన్ గా సాక్షి గణపతి గుడి దగ్గర వామిటింగ్ అయిపోయి మెట్ల మీద నుంచి కళ్ళు తిరిగి కింద పడిపోయారు.
అయితే సరే, అయితే మీకైతే లోపలికైతే తీసుకెళ్ళలేదు అసలు.
తీసుకెళ్ళలేదు సార్ లోపలికి అసలు. అదే అడిగాం సార్ మేము, అంబులెన్స్ వస్తుంది అంబులెన్స్ వస్తుందని 10 నిమిషాలు అన్నారు, అరగంట అయిపోయింది, కాస్త త్వరగా తీసుకెళ్ళండి సార్.
సరేలే, సరేలేండమ్మా, సరేలేండమ్మా.
ఎవరమ్మా?
బ్రాడెడ్ అంటే కోసం అంటే ఏ కేసు అయినా మీరు తీసుకోవాలా, అది గుర్తుపెట్టుకోండి.
తీసుకోవాలా? ఎట్లా తీసుకుంటావు? సిఎస్సిలో ఎట్లా తీసుకుంటావు నువ్వు?
ఏది
పిఎస్సియా సిఎస్సి అయితే
Sir PHC
ఏది
నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
CSC sir
నువ్వు
నువ్వు
patient
argument ఎందుకు పెడుతున్నావు?
మాట్లాడకూడదు.
నువ్వు పేషెంట్ చూస్తావా, ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటున్నావా?
నువ్వు ఆర్గ్యుమెంట్ నువ్వు అసలు చేయకూడదు. నువ్వు
sir ముందు ఆర్గ్యుమెంట్ కాదు
గంట నుంచి నువ్వు పేషెంట్ పెట్టినావు, ఆటోలో
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు నా
సార్, రండి సార్
పెడుతున్నావు.
దగ్గర.
అమ్మా మీరు
ప్లీజ్ సార్.
దయచేసి నువ్వు ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
చూస్తుంది చూడండి బాబు, నువ్వు ఒక వీడియో
నువ్వు
ఇద్దరు పిల్లలతో
the,
ఏంది నువ్వు వీడియో?
ఉన్నాం కదన్నా, ప్లీజ్ అన్న,
కాదు
మనం
గొడవలొద్దు.
కాదమ్మా, మేము మీకోసమే కదా. మేము వచ్చేదాకా ఏమన్నా వాళ్ళు ముట్టుకున్నారా?
మా
దా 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 పట్టుకు
కాదు, మేము వచ్చేదాకా ఏమన్నా ముట్టుకున్నారా వీళ్ళు?
ప్లీజ్ అన్న, ఇద్దరు పిల్లలతో ఉన్నామన్న,
మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ చూడండి.
బ్రాడ్ డెత్ అయిన కేసు నువ్వు ఎట్లా తీసుకున్నావు?
కాస్త దయించండి అన్న.
మళ్ళీ ఇప్పించుకోవు కదా నువ్వు.
పాటెట్ అయినా ఏదైనా కానీ మీరు చూడాలి, అది మీ బాధ్యత అది.
ఇక్కడ చూశారు ఆల్రెడీ.
ఎప్పుడైనా కూడా తీసుకోం మేము, తెలుసా?
ఆహా,
ఎప్పుడైనా తీసుకోం మేము. ఏదన్నా కానీ ఇప్పుడు నీకు విషయం తెలిసినప్పుడు
ఆవిడ ఎంతసేపట్లో వస్తారు మేడం?
ఇట్లాను
నువ్వు మధ్యలో రావాలి. ఏం తీసినా పక్కన పెట్టు.
బజ్ చేసుకో చెప్తా, ముందు ఆడ ఎక్కిచ్చే. ఇప్పుడు ఏదన్నా కానీ నీకు విషయం తెలుసు కదా బ్రాడ్ డెడ్ అని. నీకు విషయం తెలుసు, మేము ఎట్లా తీసుకోపోం? మేము అసలు తీసుకోపోం తెలుసా? మాకు అన్ని కన్ఫర్మేషన్ ఉండాలా, ఒక లెటర్ ఉండాలా, అన్ని ఉండాలా మాకు విషయం తెలుసా?
ఏమయ్యా లేకండి బాబు, నీకు దండం పెడతాను లేకయ్యా. ఏమండి లేకట్లేదమ్మా, భయం వేస్తుందమ్మా నాకు.
చిన్న అవతల
ఏదైనా కేసు మీరు కన్ఫర్మ్ చేసి చేయడానికే కదా, చేస్తే కదా.
ఇది
చేయకుంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఆటో తీసుకుని వెళ్ళిపోతారు యాడికైనా కానీ.
అన్న ఇచ్చేయి పట్టుకో. అక్క మీకు బయట
నాకు
చేయి చేయి.
మళ్ళీ ఏడుస్తాడు.
అక్క దానికి ఏం వస్తుంది, ఏం వస్తుంది అక్క?
అసలు
లోపల లోపల.
తిప్పండి కూడా గట్టి పట్టుకోండి.
లేపు, పైకి లేపు.
రాండి అక్క.
thanks అన్న.
సరే, నేను చేసిన ధర్మం అయితే నేను చేసిన అంతే కదా.
నేను ఇవ్వాల్సింది ఇవ్వాల్సిన ఆపద వచ్చిన మనిషి మనం సాయం చేసుకోవాలి కాదని అంటలేదు.
ఇప్పుడు ఆపద వచ్చిన నువ్వేనా?
మరి ఆపద
అమ్మా, మీకు ఇంకా సహాయమే చేసినాడే కానీ ఏం చేయలేదమ్మా.
అంటే నేను thanks అనే చెప్తున్నాను అంకుల్.
ఆయన నీకు సహాయమే చేసినారు.
నేను నాకు కూడా ఏం తెలియదు కదా గబుక్కుని ఇప్పుడు మేము ఊరిలో.
అదే.
మిత్రులకు, అభిమానులకు, పార్టీ కార్యకర్తలకు అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు, మీ కుటుంబం మరింత అభివృద్ధి చెందాలని, సకల శుభాలతో ఉండాలని కోరుకుంటూ మీ కొంపెల్ల కృష్ణమాచార్యులు తాయారు, కోఆప్షన్ సభ్యులు, ఏలూరు నగరపాలక సంస్థ.